పండగల సందర్భంలో దసరా అలాగే సంక్రాంతి పండుగ సమయంలో పెద్ద పెద్ద హీరోల సినిమాలు వస్తాయి. ఆ సినిమాల రిలీజ్కి ముందు ఒక ట్రైలర్ విడుదలైంది. అంటే పెద్ద పెద్ద హీరోల ట్రైలర్లనే బ్రేక్ చేస్తూ అంటే రాజధాని ఫైల్స్ అనే సినిమా ఒక రికార్డు సృష్టించింది. అంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లో కోటి మంది వ్యూస్ వచ్చాయి దానికి. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అంత ఇది వచ్చింది అంటారు? ఆ క్రేజ్ అది ఎందుకు అంత జనం అంటే ఆ ట్రైలర్కి పెద్ద హీరోలతో పోటీ పడుతూ కేవలం ఇరవై నాలుగు గంటల్లో కోటి మందికి పైగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, తెలుగు వాళ్ళు అనుకోవచ్చు, చూసారంటే దాని క్రేజ్ని మనం ఎలా ఫీల్ అవ్వచ్చు?
అంటే
రాజధాని ఫైల్స్ అంటే పెద్ద హీరోలతో పోటీ పడుతూ నడిచింది అది అనుకోవచ్చు. వాళ్ళ రికార్డులను కూడా బ్రేక్ చేసింది అనుకోవచ్చు మనం.
అంటే ఫజల్ గారు, ఈ ట్రైలర్ నేను కూడా చూశాను.
ఓకే,
కంటంనేని గారు ఈ ప్రొడక్షన్లో ఆయన నిర్మించినటువంటి ఈ యొక్క పిక్చర్ని కేవలం ట్రైలర్ మాత్రం చూసాము. ట్రైలర్లోనే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ దాదాపు లక్ష మందికి పైగా, ఒక కోటి మందికి పైగా ఈ యొక్క పది పన్నెండు గంటల్లో చూడడం అనేది బహుశా ఈ దేశ చరిత్రలో ఒక ట్రైలర్ని ఇంత తక్కువ సమయంలో ఇంతమంది ఆ ట్రైలర్ని చూడడం అంటే దేశ చరిత్రలో బహుశా మొదటిసారి.
కోటి కోటి మంది అంటే ఇరవై నాలుగు గంటల్లో కోటి మంది. ఓకే
ఎందుకంటే కంటంనేని గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి అమరావతిలో జరిగినటువంటి అరాచకాన్ని, వాస్తవాలను చూపించారు.
ఓకే
ఎందుకంటే కాశ్మీర్ ఫైల్స్లో ఏ విధంగా అయితే వాస్తవాలను చూపించారో అదేవిధంగా ఈ యొక్క రాజధాని ఫైల్స్, అమరావతి ఫైల్స్, రాజధాని ఫైల్స్ పిక్చర్ పిక్చర్లో అదేవిధంగా మొత్తం దాంట్లో ఉన్నటువంటి సెంటిమెంట్స్ అక్కడ కనిపిస్తున్నాయి. ట్రైలర్లోనే ఆ పిక్చర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక ప్రజల్లో ఒక ఆసక్తి కల్పిస్తుంది.
ఓకే
చూసిన వాళ్ళే పదే పదే, నేనే నాలుగు సార్లు చూశాను, చూసిన వాళ్ళే పదే పదే ఆ ట్రైలర్ని చూడడం, ఇంకా ఏముంటుందో అనేది మా పదిహేనో తారీఖు విడుదల కాబోతున్నటువంటి పిక్చర్ చూద్దామనేది ఆసక్తిగా అందరిలో ఆసక్తి నెలకొంది.
ఓకే
ఎందుకంటే విషయము అక్కడ దేశ చరిత్రలోనే ఈ యొక్క పిక్చర్ ఖచ్చితంగా, ఈ యొక్క సినిమా ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోతుంది.
ఓకే
నేను గట్టిగా బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే దేశ చరిత్రలోనే పదిహేను వందల రోజులు ఈ దీక్ష కొనసాగించిన, నిరసన కొనసాగించిన నిరసన, ఈ యొక్క సమస్య, ఈ యొక్క అహ్మదాబాద్ అమరావతి రాజధాని యొక్క సమస్య, ఇంత ఉద్యమం, ఇంత సుదీర్ఘ ఉద్యమం ఎప్పుడు జరగలే.
ఆ ఉద్యమం,
పదిహేను వందల రోజులు జరిగింది ఉద్యమం.
ఓకే,
అయినప్పటికీ కూడా అక్కడ సిగ్గులేని ప్రభుత్వం, సోయలేని ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం, వీళ్ళు అమరావతి గురించి వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఉద్యమం చేస్తుంటే వాళ్ళని పేడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి ఆ యొక్క ఉద్యమాన్ని అవమానపరిచినటువంటి దాఖలాలు మనం అక్కడ చూసాం.
తన యుగ కోసం
అదే కాకుండా వాళ్ళు పేడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి ఒక గర్భిణి, గర్భంతో ఉన్నటువంటి మహిళని, గర్భిణీ స్త్రీని కూడా పోలీసు లాఠీలతో కొట్టి ఆమెను గాయపరిస్తే ఆ విషయం కోర్టు దాకా వెళ్ళింది. హైకోర్టు నుంచి కూడా పిలిచి వాళ్ళని ముటకాయలు పెట్టడం జరిగింది, మందలించడం జరిగింది.
ఓకే.
అంటే ఆనాడు మనం పాత పిక్చర్స్లో చూసేది స్వాతంత్ర సమరోద్యమ స్వాతంత్ర పిక్చర్స్లో, ఇండిపెండెన్స్ దాంట్లో పిక్చర్స్లో గాంధీ గారి పిక్చర్లో కానీ ఇంకా భగత్ సింగ్ పిక్చర్లో ఈ బ్రిటిషర్స్లు ఏ విధంగా అల్లూరి సీతారామరాజు పిక్చర్స్లో ఈ యొక్క తెల్లదొరలు మహిళలను కానీ వివక్ష విచక్షణ రహితంగా కొట్టేవాళ్ళు.
అవును
ఆ యొక్క సీన్ అనేది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. అంటే మనం ఏ ఎక్కడున్నాం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఒక బానిసల్లాగా వెనక్కి నడుస్తుంది, వెనక్కి వెళ్ళిపోయింది కూడా, ఆ విధంగా వెళ్ళిపోయింది.
అవును వెనక్కి వెనక్కి నడుస్తుంది అనుకోవచ్చు, మధ్య యుగాలకు వెళ్ళిపోతాం మేము.
సో ఇవన్నీ వాస్తవాలు సినిమాలో ఖచ్చితంగా పొందుపరిచిండ్రు.
ఆ సినిమాలో.
నేను ఘట్టమనేని గారితో పర్సనల్గా మాట్లాడాను. ఈ ఉన్నటువంటి పిక్చర్లో ఉన్నటువంటి కంటెంట్స్ కూడా వారు చెప్పడం జరిగింది. అందరికంటే ముందు చాలా ఆసక్తికరంగా నేను కూడా ఉన్నాను, ప్రజలు కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పిక్చర్ అనేది విజయం సాధిస్తుంది, ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ అవుతుంది. మళ్ళీ ఈ యొక్క పిక్చర్ గురించి నేను విజయోత్సవ సభలో కలిసి దీని గురించి మాట్లాడదాం.